ఆయన కదా ఊసుకుడు ఆయన ఎవరు ఊసుకుడు ఊసుకోలే ఆయన సంతూరు పేరు
ఆడ కూడా లేదు, ఆడ కూడా లేదు, ఆడ నుంచి కూడా లేదు. కోనాటికి వార్త అది కూడా
జి పెంచలయ్య.
అది కూడా రాలేము, ఎర్రపల్లి రూట్ కూడా రాలేము.
ఇప్పుడు బాగాలేదు.
తాడు కట్టుకొని
ఆ.
nellore జిల్లా సైదాపురం మండలం తురిమెర్ల పిన్నేరు వాగు దగ్గర ఉన్నాం. నిన్న రాత్రి నుంచి నీళ్లు
సాయంత్రం రాను.
బాగా పై లెవెల్కి వచ్చేసాయి.
నువ్వు పుట్టానంటే నేను పొదకూరు, nellore, గూడూరు అంతే.
దాంతో రాకపోకలు పూర్తిగా స్తంభించాయి. ఇంతకుముందు ట్రాక్టర్లతో జనాలు దాటేవాళ్ళు. ఇప్పుడు పాలు కూడా చూస్తున్నాం మనం. పాలు పాలు క్యాన్ కూడా అవతలకు పోయే పరిస్థితి లేదు. సైదాపురం పోవాలి ఈ పాల క్యాన్లు.
సరే, ఆ సామని చెప్పు స్కూల్ వాళ్ళకి.
ఈ పాల క్యాన్లు వ్యాపారి కూడా ఇక్కడ ఆగిపోయినాడు. ఏ రూట్లో పోతావు బాబు?
నాకు ఐదు వందలు అయ్యి గుర్రం వచ్చేస్తుందో ఆయన అక్కడ పట్టుకొని పో అని చెప్పు.
కాసుకొని తాగాల్సింది. ఈ పాలు అందరూ పోసినట్టు నువ్వే నువ్వు తాగాల్సిందేనా? ఈ విధంగా ఉంది పరిస్థితి. ఇది బ్రిడ్జ్ కానీ కట్టేసి ఉంటే ఈ సంవత్సరం ఇబ్బంది లేకుండా ఉండేది.
నేనైతే ఆగను, వచ్చేస్తా. ఏంటంటే ఇదంతా రిస్కేనా?
అయితే ఇప్పుడు ఎవరు రాక రాకపోకలు లేకుండా విఆర్ఓ అవతల పెంచలయ్య గారు అవతల ఉన్నారు. అక్కడి నుంచి ఆయన తెలియజేయడం జరిగింది.
ఓ అస్సలు లేరు. ఇదిగో స్వామి
ఎవరు కూడా బ్రిడ్జి దాటొద్దు అంటున్నారు. ఇది ఇదే విధంగా ఇది వారం పాటు కొనసాగేలాగుంది.
పట్టుకొని పోయిరా.
ఎందుకంటే డ్యాము బాగా నిండుకుండలా ఉంది. డ్యామ్ పరిస్థితి కొంచెం నీళ్లు తగ్గించాలని చెప్పి అధికారులు ఈ కాలువకి ఎత్తేసారు. అవతల కండలేరు వాగు ఉంది. కండలేరు వాగులో చెక్కలు వేయలేదని ఈ పిన్నేరు వాగు వదిలేశారు. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగేలాగా ఉంది. వారం వారం పాటు ఇక్కడ సైదాపురం మండల ప్రజలు చాలా ఇబ్బందులు, తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొనే పరిస్థితి ఉంది. ఉద్యోగులు కూడా, విద్యార్థులు, ఉద్యోగులు ఈ ఈ రూట్లో వెళ్ళేవాళ్ళు.
ఇదేనా?
కానీ ఇప్పుడు రాపూర్ మీదనో లేకపోతే మనుబోలు మీదనో తిరుక్కొని నా యాభై కిలోమీటర్ల దాకా వాళ్ళు ప్రయాసాలు ఎదుర్కోవాల్సి వస్తుంది.
సరే సరే.
ఇది ఈ వారం పాటు ఇదే పరిస్థితులు నెలకొనేలా ఉన్నాయి.